చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లేకపోతే ఈ కూటమి పార్టీ నాయకులకి గెలవాలి, మోసం చేసైనా గెలవాలి, అన్యాయం చేసైనా గెలవాలి, అబద్ధం హామీలు ఇచ్చైనా గెలవాలి, హత్యలు చేసైనా గెలవాలి, భయపెట్టైనా గెలవాలి, అవతలోని పూర్తి స్థాయిలో ఏం చేసైనా. ఇది వీళ్ళకి కావాల్సింది. అదే గెలుపుదేముంది, భయపెట్టి గెలవటం గెలుపా, దౌర్జన్యం చేసి గెలవటం గెలుపా, హత్యాకాండలు నడుపుతూ గెలిస్తే గెలుపా, అబద్ధం అబద్ధాలు చెప్పి గెలిస్తే గెలుపా? ఇది ప్రజలు ఇంకా నాళ్ళు తేల్చేశారు, ఆల్రెడీ ఇప్పటికే తేల్చేసుకున్నారు. ఏముంటుంది, ఈరోజు తిరుపతి ఎన్నికలు చూశాక డిప్యూటీ మేయర్ వాస్తవానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావాలి న్యాయబద్ధంగా. వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ ఇళ్ల మీద ఆస్తులు ధ్వంసం చేస్తామని బెదిరింపులు చేసి సాక్షాత్ ఒక మంత్రి గారు ఫోన్ చేసి పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి చేసేలాగా చేస్తున్నారంటే ఈ రాష్ట్ర ప్రజలు అందరూ ఊర చూస్తూ ఉంటారా? గుర్తుపెట్టుకోరా? అసలు తిరుపతిలో రౌడీలు ఉంటారా? తిరుపతిలో దౌర్జన్యాలు జరుగుతాయా? తిరుపతి ప్రశాంతమైన ఉండే ప్రశాంతంగా ఉండే ప్రాంతం. ఆ ప్రాంతంలో రౌడీజాలు, ఆ ప్రాంతంలో ఇలా చేస్తున్నారంటే అసలు తిరుపతి ప్రజలు మానసికంగా ఇప్పుడు బాధపడుతున్నారు. ఇదేం స్వామి మా ప్రాంతం మీద రాజకీయాలు చేస్తున్నారు ఏంది ఇల్లు ఐదని. లేదా రాష్ట్ర వ్యాప్తంగా అలాగే నడుస్తూ ఉంది. వాయిదాలు పట్టడం, లేకపోతే ఇబ్బందులు చేయటం, పోలింగ్ అనేది పూర్తి స్థాయిలో అంటే ఎన్నిక అనేది వాయిదా చేయటం, ఇలాగే చేస్తూ ఉన్నారు. గతంలో తాడిపత్రి ఎన్నిక జరిగింది. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వీడియో స్టేట్ వైడ్ వైరల్ అవుతూ ఉంది. ఒకసారి ఆయన ఏమన్నారు వినండి. స్వయంగా ఆంధ్రజ్యోతినే చూపించింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రి మున్సిపల్ ఎన్నికల్లో గెలిచాక స్వయంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను కలుస్తాను, ఏ ముఖ్యమంత్రి అసలు వాళ్ళ నాన్నలాగా ఈయనకు కూడా మంచి క్వాలిటీస్ ఉన్నాయి ఐదు అని చెప్పి అన్నారు. చూడండి ఆయన ఏమన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు
ఎన్నికలైన వెంటనే జేసీ ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఏబిఎన్లో.
జగన్ కు తండ్రిలాగే నైతిక విలువలు ఉన్నాయన్నారు. తాను మున్సిపల్ చైర్మన్ కావడానికి జగన్ హెల్ప్ చేశారని, జగన్ తలుచుకొని ఉంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తాను మున్సిపల్ చైర్మన్ అయ్యే పరిస్థితి లేదన్నారు. తాడిపత్రి అభివృద్ధి కోసం జగన్, బొత్సాను కలుస్తానని, ఎంపీ తలారి రంగయ్య, ఎమ్మెల్యే పెద్దిరెడ్డికి లేఖలు రాస్తానని చెప్పుకొచ్చారు. జగన్ రాష్ట్రానికి సీఎం, ఆయన్ని కలవడంలో తప్పులేదని, జగన్ తండ్రి తనను పొగిడారని, అతను హెల్ప్ చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
In the boss of the Anand, the Andhra Pradesh. I am part of ఇప్పుడు మాకు వాళ్ళు వైరం ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, కానీ as a chairman I can meet anybody. Why can't I meet Jagan? Yeah, definitely. And definitely నాకు ఉంది నమ్మకం, ఎందుకంటే వాళ్ళ నానే నన్ను పొగుడుకున్న పొగిడాడు. ఆయనకు తెలుసు, జగన్ కూడా తెలుసు. Definitely help me, he'll help me. ఇప్పుడు ఎట్లా హెల్ప్ చేశాడు? ఈ రోజు చైర్మన్షిప్ కి నథింగ్, రావడం కూర్చోవడం పోయింది. వాళ్ళు నిజంగానే అనుకుంటే ఆ, ఇప్పుడుండే పరిస్థితుల్లో నేను అక్కడ కూర్చోలేను. So hats off to ఇవంటే జగన్.
అయితే ఆయన మాటలు వ్యూహాత్మకంగానే ఉన్నాయని.
విన్నారా? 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 జగన్మోహన్ రెడ్డి గారిని అనుకోబట్టే నేను ఇక్కడ కూర్చున్నాను. సజావుగా సాగించాడు ఆయన ఎన్నిక కూడా, ఎటువంటి ఇబ్బంది ఇబ్బంది పెట్టలేదు. ఐదని జగన్మోహన్ రెడ్డి గారికి మీకు నక్కకి నాగలోకం తేడా ఉంది. అటువంటి ఆయన్ని రౌడీ అది ఇది అని చెప్పి విచ్చలు విడిగా ఫేక్ ప్రమోషన్లు ఒకటి పెట్టి ఫేక్ మాటలు ఒకటి మాట్లాడి ఫైనల్గా మీరు గెలిచి చూపించింది ఏంది రాష్ట్రానికి? అత్యాచారాలు, గంజాయి కేసులు, అమ్మాయిల మీద విపరీతమైన అగాత్యాలు, భయభ్రాంతులకు గురవుతున్నారు. నిజంగా ఈరోజు రాష్ట్రంలో సామాన్యుడు బయట ధైర్యంగా తిరిగే అవకాశం కనిపిస్తూ ఉందా? విచ్చలవిడిగా కేసులు ఉందా? ఏం సాధించారు మీరు? భయపెట్టడానికి అధికారంలోకి వచ్చింది, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడానికి మీరు అధికారంలోకి వచ్చింది. ప్రజల్ని ఇంత మోసం చేస్తారా? నిజంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తాను అనే స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఎంత ధైర్యంగా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని నేను కలుస్తాను, పక్క పార్టీ అయినా కానీ ఇబ్బంది లేదు అన్నాడంటే ఆయన ఎంత స్వేచ్ఛ ఇచ్చి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు ఆ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఏ వ్యక్తులైనా కానీ ఈ స్టేట్మెంట్లు ఇవ్వమనండి, ఎవరెవరు ఇట్లా ఇప్పుడు ఈ వీడియో విచ్చల వీడియో వైరల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో. వాస్తవానికి ప్రజాస్వామ్యం అనేది నిలబెట్టండి దయచేసి. మీరు అధికారంలోకి వచ్చి ప్రజాస్వామ్యాన్ని నిలబెడతాం, ధ్వంసమైన దాన్ని నిలబెడతాం, ఈ మాటలు చెప్పి ఫైనల్గా మీరు సాధించింది ఏంది? నీచాతి నీచంగా రాష్ట్ర ప్రభుత్వం పరిపాలిస్తూ ఉంది, చూస్తూ ఉన్నారు జనాలన్నీ.